ఎందుకనో నాకు ఈ రెండు కాంబినేషన్లో తినాలనిపించింది. ఇంకా లేట్ ఏముంది, ముస్లిం వదిన అని అంటాను కదా, వదినతో చేయించిన అనమాట. మీరు కూడా చూడండి, మీకు తెలిసే ఉంటుంది బోటి దాల్చా అనేది. అంటే తెలియని వాళ్ళ కోసం చెప్తున్నాను. ఒక్కసారి బోటి దాల్చా విత్ బగారా రైస్ కాంబినేషన్లో ఒక్కసారి ఖచ్చితంగా మస్ట్ అండ్ should try చేయాల్సిన రెసిపీ ఇది. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే మీకు రెసిపీ మొత్తం అర్థమవుతుంది. అట్లనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Hi friends, welcome to Desi Cook. Boti dalcha. First కుక్కర్లోకి ఒక గ్లాస్ శనగపప్పుని తీసుకొని రెండు మూడు సార్లు నీట్గా కడిగి తీసుకోవాలి. ఇది రెండు పప్పులు కలిపి చేస్తారనమాట ఈ దాల్చా. ఇందులో కందిపప్పు కూడా వేస్తారు. అది ఎప్పుడు వేయాలో నేను చూపిస్తాను. ఇప్పుడు ఇట్లా పప్పు కడిగేసి ఒక నాలుగు విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. ఈలోపు వేరొక గిన్నెలోకి కందిపప్పు తీసుకోవాలి. అది క్వాంటిటీ ఎంత అంటే ఒక గ్లాస్ శనగపప్పుకి హాఫ్ గ్లాసు కందిపప్పు తీసుకోవాలన్నమాట. ఆ కందిపప్పును కూడా రెండు మూడు సార్లు కడిగి రెడీగా పెట్టుకోవాలి. ఇప్పుడు శనగపప్పు ఉడికిన తర్వాత మనం ఫస్ట్ కడిగి పెట్టుకున్నాం కదా కందిపప్పు, అది కూడా వేసుకోవాలన్నమాట. అయితే ఈ బోటి దాల్చా వచ్చేసి నేను ముస్లిం వదిన అని చెప్తాను కదా, వదినతో చేయిస్తున్నాను అనమాట. కందిపప్పు కూడా వేసుకున్న తర్వాత ఇంకొన్ని నీళ్ళు పోసి మళ్ళీ కుక్కర్ని స్టవ్ మీద పెట్టి ఒక మూడు విజిల్స్ వరకు ఉడికించుకోవాలి. మీకు మా రెసిపీస్ నచ్చుతున్నాయా? మీకు మా రెసిపీస్ నచ్చితే ప్లీజ్ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి. ఇప్పుడు ఇక్కడ పప్పు ఉడికేలోపు మనము సొరకాయ కోసుకుందాము. కద్దుకా దాల్చా ప్లస్ బోటి దాల్చా రెండు మిక్స్ కాబట్టి మనం సొరకాయ కంపల్సరీ వేసుకోవాలి. ఇది కట్ చేస్తుంది కూడా వదిన అనమాట. అయితే చూడండి, కట్ చేయడం కూడా నేను ఎందుకు చూపిస్తున్నానంటే కొంచెం డిఫరెంట్గా ఉందనమాట. అంటే సొరకాయ ముక్కలు వచ్చేసి డైమండ్ షేప్లో వచ్చేటట్టు కట్ చేస్తున్నారనమాట. అది మీకు చూపించాలని చూపిస్తున్నాను. ఈసారి మీరు కూడా ఎప్పుడైనా ఇట్లా కద్దుకా దాల్చా చేసుకుంటే సేమ్ ఇట్లానే కట్ చేసుకోండి, బాగుంటుంది. మీరు ఎక్కడైనా పెద్ద పెద్ద ఫంక్షన్లలో గమనించండి ఒకసారి, వాళ్ళు కూడా సేమ్ ఇట్లానే కట్ చేస్తారు. ఇప్పుడు ఇక్కడ పప్పు ఉడికిపోయింది. మనం ఆవిరంతా పోయినాక విజిల్ తీసి చూద్దాము. ఈ రెసిపీ వచ్చేసి కొంచెం లెంతీగా ఉంటుంది, కానీ టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది అనమాట. అందుకే ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా వీడియో మొత్తం చూడండి, అప్పుడే మీకు రెసిపీ డీటెయిల్గా అర్థమవుతుంది అనమాట. ఇప్పుడు ఇక్కడ పప్పు ఉడికిపోయింది కదా, ఈ పప్పుని మిక్సీ జార్లో వేసుకొని ఫైన్ పేస్ట్ లాగా చేసుకోవాలి.
ఇట్లా పేస్ట్ చేసి పక్కన పెట్టేసేయాలి. ఇప్పుడు ఇందులో ఏనికి బోటి, ఇది అందరికీ తెలుసు కదా. బోటిని ఫస్ట్ మనం క్లీన్ చేసుకోవాలి. ఇందులో ఎక్కువ శాతం వచ్చేసి పేగులు అంటాం కదా, అవి ఎక్కువ వేసుకోవాలన్నమాట. ప్లస్ చికెన్, ఈ రెండు వేస్తేనే బోటి దాల్చాకి టేస్ట్ వస్తుంది అనమాట. ఇప్పుడు పప్పు ఉడకబెట్టిన కుక్కర్లోనే పప్పు తీసేసినాం కదా, దాంట్లోనే ఈ బోటి వేసుకొని వన్ టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, కొంచెం ఉప్పు, కొంచెం పసుపు, అట్లనే వాటర్. వాటర్ చూడండి ఎన్ని పోసినామో ఇక్కడ, రెండు అంటే రెండు గంటలు మాత్రమే పోసినాము. ఎందుకంటే ఇలా బోటిలో ఆల్రెడీ వాటర్ ఉంటాయి కాబట్టి ఇవి సరిపోతాయి. ఈ కద్దు దాల్చా దాల్చా వదిన వాళ్ళు బాగా చేస్తారు కాబట్టి నేను వదినతో చేయిస్తున్నాను. నాకు ఎందుకో తినాలనిపించింది అనమాట. కుక్కర్ని స్టవ్ మీద పెట్టి ఒక ఏడెనిమిది విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. ఇక్కడ ఏడెనిమిది విజిల్స్ తర్వాత చూద్దాం బోటి ఉడికిందో లేదో. బోటి అయితే ఉడికింది కానీ ఇప్పుడు ఇందులో వాటర్ ఉన్నాయి కదా, ఈ బోటి దాల్చా కంటే అసలు వాటర్ అనేది ఏది ఉండొద్దంట బోటిలో. అందుకే వదిన ఏం చేసిందంటే మళ్ళీ దాన్ని పక్క స్టవ్ మీద పెట్టింది. అందులో ఉన్న వాటర్ అంతా కూడా ఆవిరైపోవాలంట. ఇప్పుడు ఇంకొక స్టవ్ మీద దాల్చా ప్రిపరేషన్కి స్టార్ట్ చేసింది అనమాట. ఒక పెద్ద గిన్నె పెట్టుకొని అందులో ఆయిల్, కొంచెం దీనికి అయితే ఆయిల్ ఎక్కువనే పడుతుంది కాబట్టి వన్ కప్ ఆయిల్ వేసుకుంది. అందులో లైట్గా గరం మసాలా, అవి ఏంటంటే చెక్క, ఇలాచి, లవంగ, సాజీర, బిర్యానీ ఆకు, ఇవి మాత్రమే తీసుకుందనమాట. ఆయిల్ వేడైన తర్వాత ఆ గరం మసాలాలు అన్నీ కూడా వేసేసింది. కొంచెం ఈ రెసిపీ అయితే ప్రాసెసే ఉంటుంది, కొంచెం లెంతీగా ఉంటుంది, కానీ మీరు ఎక్కడ కూడా వీడియోని స్కిప్ చేయకుండా చూడండి, మీకు అప్పుడే కరెక్ట్ రెసిపీ అర్థమవుతుంది అనమాట. ఇప్పుడు అందులో ఒక మీడియం సైజ్ ఆనియన్ని కూడా కట్ చేసి వేసుకుంది. ఈ ఆనియన్స్ కూడా మంచిగా ఫ్రై కావాలి. ఇవి ఫ్రై అయిన తర్వాత ఇందులో one and half teaspoon అంతా అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకుంది అనమాట. దీన్ని కూడా బాగా ఫ్రై చేసింది. ఇప్పుడు ఇందులో వన్ టీ స్పూన్ అంతా పసుపు కూడా వేసేసి ఇది కూడా ఫ్రై చేసింది అనమాట. కారం కారం కూడా ఆయిల్లోనే వేసుకోవాలంటే వన్ టేబుల్ స్పూన్ కారం వేసింది. ఇది సరిపోదు కానీ ఇందులో పచ్చిమిరపకాయల పేస్ట్ కూడా వేయాలంట, అందుకే కారం తక్కువ వేసింది అనమాట. ఇప్పుడు మనం కట్ చేసి పెట్టుకున్న సొరకాయ ముక్కల్ని కూడా వేసేసి ఒకసారి బాగా మిక్స్ చేసి ఈ ముక్కల్ని ఈ నూనెలో మాత్రమే ఉడికిచ్చిర్రు, నీళ్ళు అస్సలు పోయలేదు. చూడండి ప్రాసెస్ కూడా కొంచెం డిఫరెంట్గా ఉంది కదా. ఇప్పుడు అవి ఉడికేలోపు ఒక మీడియం సైజు నాలుగు టమాటాలను తీసుకొని పెద్ద పెద్ద పీసెస్ లాగా కట్ చేసి రెడీగా పెట్టుకుంది. అట్లనే ఇందులో ఏనికి పచ్చిమిరకాయల పేస్ట్ అని చెప్పినా కదా, ఒక ఐదారు పచ్చిమిరకాయలు కూడా మిక్సీలో వేసి పేస్ట్ చేసేసుకుంది అనమాట. ఆ పేస్ట్ ఇప్పుడు ఇందులో వేసేసింది.
వేసి ఒకసారి బాగా మిక్స్ చేసింది. ఇప్పటి వరకు అయితే వాటర్ పోయలేదు. ఇవి ఇట్లా ఆయిల్లో మాత్రమే మగ్గాలంటే అప్పుడే మంచి టేస్ట్ వస్తుందంట బోటి దాల్చాకి. మూత పెట్టేసి అవి మగ్గేంత వరకు మగ్గిచ్చింది. ఇప్పుడు చూడండి, ఆల్మోస్ట్ ఒక ఫిఫ్టీ పర్సెంట్ అయితే ఉడికిపోయినాయి ముక్కలు. కానీ టమాటాలు అయితే వేయలేదు, ఇప్పుడు వేయాలంట టమాటాలు. నాకు నిజంగా ప్రాసెస్ అంతా కూడా కొంచెం మంచిగా డిఫరెంట్గా అనిపించింది అనమాట. టమాటాలు ముందే వేయొచ్చు, కానీ అట్లా వేస్తే మొత్తం ఉడికిపోయి మనకి వాటి ఫ్లేవర్ తెలియదంట. అందుకే ఇట్లా హాఫ్ ఉడికిన తర్వాత సొరకాయ ముక్కలు ఇప్పుడు వేసిందనమాట. మనకి బోటీలు ఉన్న వాటర్ అంతా కూడా పోయింది, మొత్తం ఆయిల్ ఆయిల్ అయిందనమాట బోటి మంచిగా. ఇప్పుడు ఆ బోటిని మొత్తం ఇందులో వేసేసింది. చూడండి, ఒక్క చుక్క వాటర్ లేవన్నమాట, మొత్తం అసలు ఆయిల్లోనే ఫ్రై అయినట్టు ఉంది ఆ బోటి. అది మొత్తం కూడా ఇందులో వేసేసి మళ్ళీ ఒకసారి బాగా మిక్స్ చేసేసుకొని మళ్ళీ ఒక ఐదు నిమిషాలు దీన్ని అట్లనే ఆయిల్లో మగ్గనిచ్చింది. ఈలోపు మనం ముందు పేస్ట్ చేసి పెట్టుకున్నాం కదా కందిపప్పు శనగపప్పు, దాన్ని మళ్ళీ అదే కుక్కర్లోకి వేసుకొని మన రుచికి సరిపడా పులుపు అంటే చింతపండు పులుసు పోసుకుందనమాట. ఆ పప్పులో పోసుకొని బాగా మిక్స్ చేసి అది కూడా రెడీ చేసి పెట్టుకుంది. ఈసారి మీ ఇంట్లల్లో కూడా ఏదైనా చిన్న చిన్న ఫంక్షన్స్ అవుతాయి కదా, యాటలు అయితే ఎట్లా కోసుకుంటాం కదా, అప్పుడు మనకి బోటి అయితే చాలా అవైలబుల్లో ఉంటుంది కాబట్టి మీరు కూడా ఒకసారి ఖచ్చితంగా ఈ రెసిపీ అయితే ట్రై చేయండి. అందరికీ కూడా బాగా నచ్చుతుంది, అందరు కూడా మెచ్చుకుంటారు. ఇప్పుడు ఒకసారి చూద్దాము. ఇది చూడండి, ఆల్మోస్ట్ మనకి మగ్గిపోయింది. చూస్తుంటేనే తెలుస్తుంది కదా అసలు ఎంత కలర్ఫుల్గా ఉందో. ఇప్పుడు ఇందులో మనం కలిపి పెట్టుకున్న పప్పును మొత్తం పోసేసింది అనమాట. ఇంకొక విషయం ఏంటంటే మనం ఇక్కడ శనగపప్పు తీసుకున్నాం కాబట్టి అది చిక్కదనం వచ్చేస్తుంది తొందరగా, కాబట్టి మనకి వాటర్ క్వాంటిటీ పప్పుకు సరిపడా పోసుకోవాలి. చల్లారినా కూడా ఈ పప్పు చిక్కబడుతుంది అనమాట. అందుకే దాంట్లో సరిపడా వాటర్ కూడా పోసేస్తుంది వదిన. ఇంకా పప్పు పోసేసినాం కదా, ప్రాసెస్ అయిపోయిందని అనుకోవద్దు, ఇంకా కొంచెం ప్రాసెస్ ఉంది. ఇప్పుడు దీంట్లో రుచికి సరిపడా ఉప్పు వేసుకొని ఒకసారి మిక్స్ చేసేసి దీన్ని ఒక పొంగు రానిచ్చింది అనమాట. ఇప్పుడు ఇందులో ఒక నాలుగైదు పచ్చిమిరపకాయలు జస్ట్ అట్లా ఘాట్లు పెట్టి వేసేసి కరివేపాకు రెబ్బలతో సహా అట్లనే వేసేసింది.
ఇది కూడా మళ్ళీ ఒక్క పొంగు వచ్చిన తర్వాత ఒకసారి బాగా మిక్స్ చేసిన తర్వాత చూడండి ఎంత బాగా కనిపిస్తుంది కదా ఆ పొంగు, ఆ పచ్చిమిరపకాయలు అదంతా కూడా. టేస్ట్ మాత్రం చాలా అంటే చాలా బాగా వచ్చింది. ఈ రెసిపీ కొంచెం ప్రాసెస్ అయినా మీరు ఖచ్చితంగా ఒకసారి అయితే ట్రై చేయండి, మీకే తెలుస్తుంది అసలు ఎట్లుంటుంది అనేది. దీనికి మంచి కాంబినేషన్ బగారా రైస్. నేను ఆ వీడియో ఆల్రెడీ పోస్ట్ చేసి ఉన్నాను, కావాలంటే ఆ లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఒకసారి చూడండి. మీరు ఖచ్చితంగా ఈ కాంబినేషన్లో అయితే చేసి ట్రై చేసి చూడండి. ఇప్పుడు ఇది ఇట్లా మసులుతుంటే దీంట్లో సన్నగా తరిగిన కొత్తిమీర, పుదీనా రెండు వేసేసింది. అట్లనే వన్ టీ స్పూన్ అంతా ధనియాల పొడి కూడా వేసింది అనమాట. వేసి మళ్ళీ ఒకసారి బాగా మిక్స్ చేసి ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టేసి ఒక ఫైవ్ మినిట్స్ వరకు దాన్ని బాగా మసలనిచ్చింది. ఫైవ్ మినిట్స్ తర్వాత ఆల్మోస్ట్ మనకి బోటి దాల్చా అయిపోయింది. ఇప్పుడు ఇందులో లాస్ట్ అండ్ ఫైనల్గా కొంచెం కసూరి మేతి ఇట్లా కొంచెం క్రష్ చేసినట్టు చేసి లాస్ట్ అండ్ ఫైనల్గా వేసేసింది. వేసేసి స్టవ్ ఆఫ్ చేసేసి ఒక ఫైవ్ మినిట్స్ దాన్ని అట్లనే ఉంచేసింది అనమాట. ఒక పక్క దాల్చా చేస్తూనే ఇంకో పక్క బగారా రైస్ కూడా వండేసింది. ఎందుకంటే మీకు రెండు బెస్ట్ కాంబినేషన్ చూపించాలనేసి చేసిన అనమాట ఇది. చూడండి మనకు దాల్చా అయిపోయింది. మీకు మా వీడియోస్ నచ్చితే ప్లీజ్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, అట్లనే ఒక లైక్ కూడా వేసేయండి. ఇప్పుడు ఇట్లా ఉడుకుడుకు బగారన్నం చూడండి, బగారన్నం కూడా ఎంత బాగుంది కదా. మీరు ఖచ్చితంగా ట్రై చేయండి, లింక్ డిస్క్రిప్షన్లో అయితే ఇస్తాను. ఇప్పుడు సర్వింగ్ ప్లేట్లోకి ఇట్లా ఉడుకుడుకు బగారన్నం, ఉడుకుడుకు బోటి దాల్చా వేసుకొని తింటుంటే ఆ కాంబినేషన్లు అసలు వేరే లెవెల్లో ఉందన్నమాట టేస్ట్. ఆ రెండు కలుపుకొని తింటామంటే మీరు కూడా ఖచ్చితంగా ఒకసారి ట్రై చేయండి.